ప్రకాశం జిల్లా చీరాలలో తెలుగుదేశం నేతలు ఆందోళన చేశారు. తెలుగుదేశం నేతల అక్రమ అరెస్టులు, హౌస్ అరెస్టులను ఖండిస్తూ పోలీసుల తీరుపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇళ్లలో ఉన్న నాయకులను అర్ధరాత్రి పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకురావటం, హౌస్ అరెస్టులు చేయటం ఏమిటని నాయకులు తీవ్రంగా ఖండించారు. అరెస్టు చేసిన టీడీపీ నాయకులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తెలుగుదేశం చీరాల ఇన్ఛార్జి ఎంఎం కొండయ్య మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పైశాచిక ఆనందానికి పోలీసుల అత్యుత్సాహం తోడైందన్నారు. దీంతో ప్రతిపక్ష నేతలనే కాకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సామాన్యులపై కూడా పోలీసులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని ఆయన విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలకు పోలీసులు సహకరించడం మంచిది కాదని, అరెస్టు చేసిన తెలుగుదేశం నాయకులను వెంటనే విడుదల చేయాలని ఎంఎం కొండయ్య డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో
సందులో పెట్టు, గ్యాప్లో పెట్టు.
సామాన్య పౌరుడి దగ్గర నుంచి ఉన్నతమైనటువంటి పెద్దల వరకు కూడా ఎందుకో ఆయన ప్రతి ఒక్కరిని ఆయన అభద్రతా భావంలో ఉండి అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఆ?
ఈరోజు మాతోనే కాకుండా పోలీసు వారిని కూడా డిస్టర్బ్ చేస్తున్నాడన్న అభిప్రాయం. మరి పోలీసు వారు కూడా ఊరికే అనవసరంగా ఉలిక్కిపడి ఇక్కడ ఏం ఉద్యమాలు లేవు, ఎవరు ఏ ఇబ్బందులు చేయలేదు, ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రౌడీ షీటర్స్ కాదు, అట్లాగానే ఎవరో ఫ్యాక్షన్ చేసినటువంటి వాళ్ళు కాదు, మర్డరిస్టులు కాదు. అర్ధరాత్రులు పోలీస్ స్టేషన్లకు తీసుకురావడం, కూర్చోబెడతాం, నిర్బంధించడం, ఇది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు కరెక్ట్? ఎందుకు ఈ రకమైనటువంటి ఆలోచనలు చేస్తున్నారో ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పాలకులకే అర్థం కావాలి. ముఖ్యంగా ఈ జిల్లా ఎస్పీలందరూ కూడా వాళ్ళేమో శుభ్రంగా ఇళ్లలో పడుకొని హ్యాపీగా ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ సిఐల్ని, డిఎస్పీలని పరిగెత్తించి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కేడర్ మొత్తాన్ని భయభ్రాంతులు చేసేసి అందరినీ తీసుకొచ్చేసి స్టేషన్లో కూర్చోబెడతాము. ఎంతవరకు కరెక్టు? మరి ఇది ఒక్క చీరాల్లోనే జరుగుతుందా, అన్ని దగ్గర జరుగుతుందా నాకు అర్థం కావటం లేదు. అదేమని మనం యుద్ధం చేస్తే లేనిపోయినటువంటి కేసు, ప్రతిదానికి కూడా ఒక కేసు పెడతాం, ప్రతి ఒక్కరిని కూడా రోడ్డు మీద తీసుకురావడం ఇది ఒక దుర్మార్గమైనటువంటి చర్య. ఇటువంటి చర్యలు ఇంకా ఎంతకాలం చేస్తాడు ఈ జగన్మోహన్ రెడ్డి? రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎవరెవరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి విషయాలు కూడా రేపు తేల్చుకోక తప్పదు.